మరి మీరందరూ కూడా ఛాయల్ తాగకుండా మరి నా మీద నా అభిమానంతో వచ్చింది మీ అందరికీ నా మరి కృతజ్ఞతలు మరి నాకు ఆడ జరిగే పర్ణంలు కూడా ఏం తెలివై మీరు ఇక్కడనే ఉండడం జరిగింది రేవంత్ అంటే కూడా నాకు బాగా ప్రేమ ఆయన ముఖ్యమంత్రి కావాలని అనుకున్న నేను మొదటి కొండా సురేఖ మేము ఆ రోజు పేరు సృష్టించడం జరిగింది మరి అలాగే మరి కొండా సురేఖ గారు ఆయన పాదయాత్ర చేసినప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారికి వచ్చింది ఎందుకంటే ఈ తెలంగాణకు రాజశేఖర రెడ్డి గారు తర్వాత మరో రాజశేఖర రెడ్డి గారు రేవంత నాని ఆయన నా మధ్య లేవు వైరుధ్యాలు లేవు ఎందువలన సృష్టిస్తే దానికి నేను బాధ్యత కాదు ఈరోజు మీటింగ్ పట్నాయక్ గారు వచ్చారు మరి ఆ మీటింగ్ వరంగల్లో ఎందుకే నాయుడు కన్వెన్షన్లో ప్రజలకు పెట్టడం జరిగింది మరి దాన్ని కోసమే నిన్న నేను నా పాము గురించి నేరుగా రావడం జరిగింది ఎందుకని నేను వ్యవసాయం చేసే దాంట్లో కొంచెం మద్దతు బాగా అలవాటు అంతే తప్ప అక్కడ జరిగేది ఇంకో పరిణామాలను నేను తెలుసుకోలేదు మీరు చూసి మీరు వచ్చిన తర్వాత లేచి ముఖంగా గడుపుకొని వచ్చిన మంత్రి గారి కదా మంత్రి నిన్న కదా సుమంతో రాత్రిలో సుమంతమైన మంత్రి గారు హైదరాబాద్ ఉండరు మీకు పైకి రాకృష్ణండి నాకేం అభ్యంతరం లేదు మంత్రి గారు కూడా మీటింగ్కి వస్తారు మీటింగ్కి వస్తారు ఎందుకంటే పార్టీ కాబట్టి కొంతసారి మంత్రి గారు కూడా బాధ్యత ఉంటుంది ఎందుకంటే ఆవిరది నాది కాదు వరంగలో వాళ్ళు ఎం తెలిసింది నాకు ఇస్తారున్నాడు రేవంత్ రెడ్డి గారు కంపల్సరీ నాకు ఎంజెన్సీ తీసుకెళ్ళారు ఎక్కడైన విధంగా మరి నాకు ఆరు రాజశేఖర నూట డెబ్బై వస్తున్నప్పుడు మరి ఎమ్మెల్సెన్సీ చేయడం జరిగింది దానికి రెండు వందల డెబ్బై ఒకటి ఎక్కువ ఇప్పించాను నేను చాలామంది అన్నారు మరి ఒక డాక్టర్ ఒక

నేను కొండాశ్వరి గారి చాంబర్ కు రాత్రిపూట పోయి నేను వాసు ఊషించిన వీళ్ళ కూర్చోండమ్మా దీని నుంచి మాట్లాడండి అని వాసు ఊషించిన తర్వాత ఇవన్నీ కొండాశ్వర గారి సాంబారు ఇప్పటికీ పోలే నేను సొంతరా కదా పోరాబర్ ఎవరి చాంబర్ల పోదు ఏమన్నా అవసరం ఉంటే లేవంత ఇంటికి పోతా లేకపోతే గుర్తనె ఇంటికి పోతాం బట్టని ఇంటికి పోతా వాళ్ళ ఇండల్లో పోయి మాట్లాడు అంతే తప్ప నేను చక్కగా నేను ఇంత సిగరెట్ ఎట్లుంటుంది అనేది కూడా నాకు రూపడా రూపడ ఎట్లున్నది అనేది నాకు తెలియదు ఎందుకంటే ఒక రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాత్రం నేను ఆయన ఇంపట్టుకున్నాను ఎందుకంటే ఆయన ఆయన కారులో గుర్త పెట్టుకునేది కాబట్టి తీవ్రమైనటువంటి ఆరోపణలు చేస్తారు అంటే మీరు రేవంత్ రెడ్డి పట్ల పట్ల పాజిటివ్ గా ఉన్నప్పటికీ కూడా వీళ్ళ వల్లనే ఏం నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి వీళ్ళ వల్లనే జరిగింది మా కుటుంబానికి ఒక కేబినెట్ మినిస్టర్ కి ఇట్లా జరగొచ్చా బాధపడ్డది మీరు ఒకటే నా ఎత్తున్న లండన్ లో ఉండేస్తున్నా మా చిన్నప్పటి కూడా మా వ్యాపారం పెట్టించినాను మరి ఒకటే మీ కృషి ఏదో ఒక కవిత గారు నాయకు వచ్చింది ఆయన ఫోటో పెట్టలేదు మరి కొత్త ఉదయాలు బ్ చేసారు మధ్య పదవి మరి ఎంత బాగానే అడగాలి నా బిడ్డకి ఏం పదవి లేదు అది ఏ పార్టీ అది రాదు దానికి స్వేచ్ఛ ఉంది ఏం మాట్లాడటోడా ఇప్పుడే నేను ఎవరినో అడిగినా ఎవరినో అడిగినా నాకు ఈ సెల్ఫోన్ కూడా నాకు చూడరాదు అంత తప్ప రెండు గంటలు నేను ఇప్పటి వరకు రెండు వేల ఫోన్లు పెట్టింది ఈ మధ్యలో అదే ఫోన్ అంటే తీసుకున్నాను నా బిడ్డ ఈ న్యూ చూడాలంటే ప్రయత్నం రాలే అంటే నాకు ఐదో మందికి ఫోన్ చేసి చెప్తారు సుస్మిత డాక్టర్ అమ్మా కొట్టు కొట్టి చూడు చూస్తే పెడుతుంది అని చెప్పింది మీరు అంతొచ్చిండు బయట ఉప్పుకో నువ్వు భావ్యం కాదు అని నేను మొదలె బ్రష్ చేసుకొని బయట చేసుకుని బయటపడి ఉన్నారు ఇద్దరు ముగ్గురు అని ఉన్నారు ఎందుకంటే నాకు అనంగల్ పత్రికా విలేకరుల మీద ఎందుకంటే మన పై గెలిచుకొచ్చిన వాళ్ళే నా మీద దుష్ప్రచారం చేసింది వాళ్ళే మళ్ళీ ఆయన కూడా ఆయనకు ఇప్పుడు కూడా వాళ్ళేట్ మీటింగ్ మీటింగ్ మీరు అంటే నేను క్యాబినెట్ మీరు నేను లేచిన ముందే లేచిన మనోళ్ళు వచ్చి టీవీ నైన్ ఎవరు వచ్చే ముందు పెద్ద ఇష్యూ పెద్ద ఇష్యం అయినా మళ్ళీ నేను థియేటర్ బయట నిలబెట్టేది చూస్తారు గలీజుంటది కానీ గలీజ్ ఉంటది వచ్చినాక మొదటిసేర తర్వాత తర్వాతనే మాట్లాడదాం అనుకున్నా నేను రెండో ఛానల్ ఆగిన మాట్లాడుతున్నా ఇప్పుడు రిలేషన్ విషయానికి వచ్చినప్పుడు వరంగల్ జిల్లాలో ఉన్న బడుగు బలైన రిలేషన్ సొంతంగా నేను రిలేషన్ మీద రెండు టైం మీద ఆడిపిస్తాడు అని అంటే సెక్యూరిటీ ముఖ్యంగా అవ్వండి మీరు అన్నిటికన్నా ఇప్పుడు నాకు గమనించండి లేదు సురేఖ గారు నేను ఒక లేదు కార్డులో తిరుగు గమనించే ఎదుగు అంటే మా గారు గారు చెప్పారు అన్న ఏమని ఒకరంటే తిరిగండు మీరు ఒకరు పోయినా ఒకరు ఉండాలి ఉన్నారే కాబట్టి నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను తిరగాలి చూసిన వల్ల కూడా రాను ఆ మీటింగ్ కాడికి రాను ఆ మీటింగ్ పెడితే ఆ మీటింగ్ని అటెండ్ చేయాలి ఎప్పుడు చూడండి అందులో ఆ మీటింగ్ ని అసలే అటెండ్ చేయాలి మళ్ళా పిల్లల మీటింగ్ పెట్టినప్పుడు నేను పోతా ఎందుకంటే అనకున్న ఇంపార్టెన్స్ అనుకుంటుంది సరే ఓకే ఇప్పుడు కొన్ని సరైన మా ఇంటికి మూడు సార్లు వచ్చిందా ఎందుకు టార్గెట్ నాకు నన్ను ఎందుకు చేస్తారు పొంగేటి శ్రీనివాస రెడ్డి వర్షల కోసం నా ఇంటికి వచ్చినాడు నన్నుకి ఎందుకు టార్గెట్ చేస్తారు ఏం నరేంద్ర రెడ్డి కొండ నమస్త పెట్టాలని ప్రతి తాకాల్లో మరి ఏదైనా వివాహం ఉండేటప్పుడు నన్నెందుకు టార్గెట్ చేస్తాం నాకు మూడు వేల ఓట్లు రెండు వేల ఓట్లు వచ్చినాయి నేను టార్గెట్ అంటూ కొండ చేస్తే నష్టం జరిగేది నాకు కాదు టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి టార్గెట్ అయ్యి నేను గీందా దయచేసి నా నాకు ఒకరు టార్గెట్ కాదు వాళ్ళు నాకు టార్గెట్ కాదు నరేందీల నేను అక్కడ ఎక్కువ చెప్పారు ఎవరికి ఎవరు కాదు నేను ఇది చూసి మీ అందరు కొందరు పాపళ్ళు కొందరు నా మీద రాయల్ రాష్ట్రంలో వచ్చినప్పుడు కూడా నేను మళ్ళా మళ్ళా మర్యాద ఇస్తున్నాను ఉదాహరణ శ్రీవ శ్రేడ్డ మన నేనే ఇప్పించినప్పుడు సాక్షిలో శ్రీధర్ బామర్ది అన్న హే బామ బామటి అని మివేస్ కొడాల్ అన్న ఉంటా హ్ ఇది చైస్తపు మొంగట నాడర్ బామర్ది అని అంటున్నా ఇయ నాటారి ఏంటి నేను నాటారి జంకు లేదు లేదు ఈ యాబూ క్లిం చేస్తారంట అంటే రాజకీయ అనుభవం తోటి ఈ రాజకీయ మీకు ఉన్న రాజకీయ అనుభవం తోటి ఇప్పుడు జరుగుతున్న పరిణామాల ని బదులు ఏం జయిబోతుంద దూరం కాదు కంపల్సరీ మాట్లాడతా దయచేసి నన్ను మొదట మీనక్షన్ అమ్మ చెప్పింది విజయాల మాట్లాడద్దు మీరు అందరు ఫ్రెండ్ కాబట్టి మాట్లాడవచ్చు మళ్ళా నేను సంజయ్ చెప్పుకోవాలి తప్పి చేసినమ్మా అని మీరే మాట్లాడాల్సిన అవసరం అని చెప్పింది నేను పార్టీ గురించి మాట్లాడా ఎక్కడ గురించి మాట్లాడా గురించి నేను మీరు చెప్పండి మా వాళ్ళు చోట బాగున్నదా అని అడగండి చెప్తాను బిల్జె మీద నాకు ఎట్టున్నాయని అడగండి చెప్తా ఇంతగా అంటే నేను ఏం చెప్తున్నా పోలీసు ఎందుకు వచ్చిందో అనేది నాకు తెలియదు తెలియదు తెలుసుకున్నాక నేను ఇలా మీటింగ్ ఉంది మీటింగ్ అయిన తర్వాత నేను కంపల్సరీగా అందరికి అని వివరించి అబ్బా ఇప్పుడు నేను అమ్మాయి దాన్ని నారే కోరు మీనాక్షి అమ్మాయి చెప్పిందని నారే నాతో మా బీసీ నాయకుడు మా పిసి అధ్యక్షుడు మరి ఆయన కూడా చెప్పారు ఊళ్ళో నాను చెప్పారు మీరే లిస్ట్ రాస్తారండి అని ప్రశోళ్ళు అన్న తప్ప నేను వస్తాను వస్తానంటే నా పదవి అంతరుతుంది మాట ఇస్తే తప్ప కాబట్టి నేను అలా కట్టించాను నాకు పం ఇంకా గేమ్ తెలియదు నేను అంటే రేవంత్ అన్న మాట్లాడకుండా రేవంత్ మా మాట మాట్లాడారు నా ఆయన మాట